Hi guys, welcome to my Barkat kitchen. Healthy gobi rajma phalli curry రుచిగా రావాలంటే ఇలా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకోవాలి. గిన్నె హీట్ అయ్యాక two tablespoon oil, half tablespoon ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, కొద్దిగా కరివేపాకు రెమ్మలు, కట్ చేసిన ఒక చిన్న ఆనియన్ వేసి బ్రౌన్ కలర్ వచ్చేలాగా కలుపుకోవాలి. కట్ చేసిన ఒక చిన్న పచ్చిమిర్చి వేయండి. టూ ఫిఫ్టీ గ్రామ్ కట్ చేసిన గోబీ, రుచికి సరిపడిన సాల్ట్, చిటికెడు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మూత పెట్టి మంటను సిమ్లో పెట్టి మూడు నిమిషాలు మగ్గనివ్వాలి. తరువాత మూత తీసి మరొకసారి బాగా కలుపుకోవాలి. ముందుగానే సాల్ట్ వేసి బాయిల్ చేసిన రాజ్మా పల్లి వన్ కప్ వేసి మరొకసారి కలపండి. Three to four tablespoon water వేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. మూత పెట్టి మంటను సిమ్లో పెట్టి మరో రెండు నిమిషాలు కుక్ అవ్వాలి. మూత తీసి మరొకసారి బాగా కలపండి. హాఫ్ నిమ్మ చెక్క వేసి మరొకసారి మిక్స్ చేయాలి. వేడిగా ఉన్నప్పుడే కాస్త కొత్తిమీర తురుము వేయండి. కలిపి అంతే అంతేనండి, గోబీ రాజ్మా కర్రీ రెడీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.